Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను Sri Lakshmi. ఈరోజు మనతో విద్యావేత్త, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు ఉన్నారు. విజయలక్ష్మి గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు.
సరస్వతీదేవి పుట్టు పూర్వత్వాలన్నీ చెప్పారు. ఇంకా సరస్వతీదేవి గురించి చాలా తెలుసుకోవాలనుందండి.
అయ్యో ఇంకా చాలా ఉందండి. సరస్వతి అనేది అయ్యే విషయం కాదు కదా, అది స్రవించేది స్రోతస్సు అని చెప్పా కదా, ఆ ధార అలాగా నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది.
అవునండి, ప్రవహిస్తూనే ఉంటుంది. మన మన మాటల్లో కూడా సరస్వతీదేవి ప్రవహిస్తూనే ఉండాలి.
ఇక్కడ ఒక సరస్వతీదేవి కాశీలో ఒక ప్రత్యేకమైన ఇన్సిడెంట్. నేను కాశీలో నేను బిస్మిల్లా ఖాన్ గారిని కలవలేదు, కానీ వాళ్ళ అబ్బాయిని కలిశాను.
కాశీలో
అంటే నేను నాకు తెలిసి మేము వెళ్ళి ఆయన వాళ్ళని వాళ్ళ ఇల్లు వెతుక్కుని కాశీలో ఆయన్ని కలిసేసరికి ఆయన పెద్ద ఆయన వెళ్ళిపోయారు, బిస్మిల్లా ఖాన్ వెళ్ళిపోయారు.
ఆహాహా. ఉమ్. ఉమ్.
వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, వాళ్ళ పెద్ద అబ్బాయి ఉన్నాడు, ఆయన్ని కలిశాను.
ఉమ్.
రెండోసారి వెళ్ళేసరికి ఆ పెద్ద అబ్బాయి కూడా వెళ్ళిపోయాడు.
ఉమ్.
ఆయన కొడుకుని ఆయన అల్లుణ్ణి అలా కలిసి వచ్చాను నేను.
ఉమ్. ఉమ్.
వా ఆయన పెద్ద ఆయన చెప్పారట, ఆ కొడుకు చెప్పాడనమాట, రోజు ఆయన గంగలో స్నానం చేసి బిస్మిల్లా ఖాన్ గారు, మనం భారత భారతరత్న బిరుదు ఇచ్చారు ఆయనకి.
ఉమ్. రోజు అవునండి,
ఆ భారతరత్న బిరుదాంకితుడు బిస్మిల్లా ఖాన్ గారు వేరే ధర్మాన్ని పాటిస్తున్నా కూడా మరి వాళ్ళ మత ప్రకారం ఇంకో ధర్మం ప్రకారంలో ఉన్నారు కదా, అయినప్పటికీ రోజు గంగలో స్నానం చేసి, గంగామయ్య అంటాడు, గంగలో స్నానం చేసి పైకొచ్చి అక్కడ ఒక వెంకటేశ్వర స్వామి ఆలయం, బాలాజీ అంటారు ఉత్తరాది వాళ్ళు దీన్ని, బాలాజీ మందిరం ఉంది.
అవును, బాలాజీ అంటారు.
ఆ బాలాజీ మందిరంలో వీళ్ళ కుటుంబం వాళ్ళు సన్నాయి వాయించేవాళ్ళు, ఆస్థానం అన్నమాట అక్కడ ఆస్థాన విద్వాంసులు.
సన్నాయి వాయించేవాళ్ళు, మహనీయులు, పుణ్యాత్ములు, వాళ్ళకి ఆ భాగ్యం దొరికింది.
కానీ వీళ్ళు వేరే ధర్మం వాళ్ళని ఆలయంలో ప్రవేశం లేదని వాళ్ళకి ఈ ఆలయంలో కిటికీలో నుంచి వినిపించే విధంగా పైన ఒక గది కట్టించి ఇచ్చారు. ఆ గదిలో కూర్చుని వీళ్ళు సన్నాయి వాయిస్తారు. ఈయన సరస్వతి పుత్రుడే కదా, అక్కడి నుంచి బాలాజీకి ఆయన సన్నాయి వినిపిస్తూ ఉంటుందన్నమాట.
అవును కదా, అందుకనే కదా అవార్డు వచ్చింది.
ఈయన రోజు అక్కడ కూర్చుని గంగలో స్నానం చేసి, అక్కడ ఒక రాయి ఉంది, ఇప్పటికీ ఆ రాయి కనిపిస్తుంది మనకి.
ఇప్పటికీ
ఆ రాయి మీద ఆయన కూర్చుని ఆ రాయి మీద ఈయన సాధన చేసుకునేవాడు, సంగీతం సంగీతం సాధన చేసుకుంటుంటే ఆయనకి సరస్వతీదేవి చక్కటి ధవళ వస్త్రధారిణి, తెల్లటి బట్టలలో వచ్చి ఆయనకి ఎదురుకుండా దర్శనమిచ్చి, నువ్వు చాలా బాగా సంగీతంలో ఎంతో రాణిస్తావని దీవించిందట ఆయన్ని.
సాధన చేసుకునేవాళ్ళు.
అదే ఆయన కొడుకులతో వాళ్ళందరితో అక్కడ పంచుకున్నారు అక్కడ కాశీలో చెప్పే కథ. సుర్ కాస్, ఈయన ఏమంటారు, సుర్ అంటే స్వరము అని అర్థం, హిందీ భాషలో సుర్ అంటాం మనం, స్వరము స్వర అంటాం.
స్వరము
సుర్సే సురస్వతి అన్నాడు ఆయన,
సురస సరస్వతి
సరస్వతి సురస్వతి అన్నాడు ఆయన. అంటే సుర్ సుర్ సే సురస్వతి, నేను సుర్ సాధన చేస్తుంటే నాకు సరస్వతి వచ్చి నన్ను దీవించి వెళ్ళింది అని చెప్పాడు.
సుర్ సుర ఆయనకి కనపడింది అమ్మవారు.
నాకు దర్శనమైంది సరస్వతి అని ఆయన స్వయంగా చెప్పాడు.
మహనీయులు, మహాత్ములు, పుణ్యాత్ములు, చాలా గొప్ప.
అర్థమైందా? సరస్వతిని సాక్షాత్కరింప చేసుకున్న
అంటే భేదం లేదు, మతాలు ఇవన్నీ మనం పెట్టుకున్నాం కానీ ఆ భగవంతుడికి అసలు ఎవ్వరికి లేదు ఈ విభేదాలు.
అంతే. అసలు అసలైనటువంటి యూనివర్సల్ శక్తి ఒక్కటే లేదు.
అందుకనే సనాతన ధర్మం అంటారు.
ఆయన మనం సరస్వతి అన్నాం, ఆయన సురస్వతి అన్నాడు. సుర్ ఆయన సుర్ సాధన చేస్తున్నాడు.
అందుకనే ఆమె కన చేసినా అందరికీ కనపడాలని కాదు, ఆయన ఎంత విద్వాంసుడో.
అంటే ఆయన అంత మహోత్కృష్టమైన సాధన చేశాడనమాట. దాంట్లో అంత గొప్ప సాధన చేశాడు కనుక ఆయనకు అక్కడ ఆవిడ సాక్షాత్కరించి ఆయన ఈ ఈ రోజుకి మీకు చెప్తుంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. కాదు నిజంగానండి. ఆ చెప్పితే నాకు ఎంత ఆనందం వేసిందంటే, చక్కగా ఆవిడ బట్టలు ఇలా తెల్లగా ఉండి ఉండి అంటే నది ప్రవహిస్తుంటే ఇలా తెల్లగా ఇలా కదులుతున్నట్టు వస్తుంది చూడండి.
అవును, కదులుతుంది, అలలు అలలు ప్రవాహం.
అలాంటి రూపంలో ఆవిడ ఆయనకి దర్శనమిచ్చి ఆయన్ని బ్లెస్ చేసిందట.
ఎంత అదృష్టవంతుడండి.
అసలు నాకు బిస్మిల్లా ఖాన్ గారి ఇంటికి వెళ్ళి ఆయన వాయించిన సన్నాయి ముట్టుకుంటే నాకు మహాతృప్తి వచ్చేసిందండి. నాకు సన్నాయి వాయించి అసలు అది ముట్టుకుంటే చాలు నాకు అని.
అందుకనే మీకు సరస్వతీదేవి అంత పలికిస్తున్నారు.
అవన్నీ వచ్చి మా తమ్ముడికి చెప్తే నాకు ఆ సన్నాయి కావాలి, వాళ్ళు అమ్ముతారేమో చెప్పు అని మా తమ్ముడు కొనుక్కెళ్ళాడు. అవును,
అబ్బా, మీ తమ్ముడి దగ్గర ఉంది అయితే, గొప్ప విషయం అండి.
మా తమ్ముడి దగ్గర ఉంది. ఆయన సాధించేట ఆయన అంటే ఆయన సాధన చేసేటటువంటి వాటిల్లో రెండు షహనాయిలు మా తమ్ముడు ప్రస్తుతం వాడి దగ్గర పెట్టుకున్నాడు, వాడు తెచ్చుకున్నాడు అనమాట. అంటే వెళ్ళి వాళ్ళకి వాళ్ళకి కావాల్సినంత వాళ్ళు అడిగినంత వాళ్ళకి సహాయం చేసి తెచ్చుకున్నాడు అనమాట. డబ్బులతో దొరికేవి కాదు కొన్ని కదా, అది తెచ్చి తన దగ్గర పెట్టుకున్నాడు అనమాట.
కానీ అదృష్టం.
ఇప్పటికీ మా తమ్ముడి దగ్గర ఉన్నాయి.
ఆయన ఇంటి ఇంటి విశేషాలు చెప్పమ్మా.
బిస్మిల్లా ఖాన్ గారి ఇల్లు అసలు అది ఒక పద్మవ్యూహంలాగా ఉంటుందండి.
పద్మవ్యూహంలాగా
పద్మవ్యూహమే, ఇంతెత్తు పైకి వెళ్తున్న కొద్దీ మేడ ఉంటుంది. ఆ ఇంట్లో కొన్ని వందల మంది ఉండేవాళ్ళు. ఆయన కొన్ని వందల మందిని పోషించాట ఈ సరస్వతీదేవి అనుగ్రహంతో.
వందల మందిని పోషిస్తాం కూడా.
వందల మందిని. ఆయనకి రాని బిరుదు లేదు. పద్మశ్రీ వచ్చింది, పద్మభూషణ్ వచ్చింది, పద్మవిభూషణ్ వచ్చింది, భారతరత్న వచ్చింది. ఇక మిగిలిన బిరుదులు వదిలేయండి, రాజసత్కారాలే ఇన్నొచ్చాయి.
రాక ఎలా ఉంటాయండి రాజసత్కారాలు, ఎంత గొప్ప విశేషం మరి.
ప్రభుత్వం ఇచ్చింది మరి రాజసత్కారమే కదండి, రాజసత్కారాలే ఇన్నొచ్చాయి ఆయనకి.
కరెక్ట్ అండి, కరెక్ట్. అయినా దైవ సత్కారమే, సాక్షాత్కారమే కనపడింది, ఇంకా ఏమిటండి
ఆ సాక్షాత్తు అమ్మవారే వచ్చి ఇప్పుడు సరస్వతి గురించి చెప్పుకుంటూ బిస్మిల్లా ఖాన్ వదిలేయటం, ఆయన సరస్వతి దర్శనమైనటువంటి వ్యక్తి. సరస్వతి గురించి చెప్పుకుంటూ సరస్వతి దర్శనం చేసుకున్నటువంటి బిస్మిల్లా ఖాన్ గారిని వదిలేయటం నాకు ఇష్టం లేదు. అందుకని
అసలు మహనీయుల గురించి. మరి సరస్వతి కటాక్షం ఎలా ఉంటుందో కూడా తెలియాలి కదా మనకి, అందరికీ, ప్రేక్షకులందరికీ కూడా తెలియాలి సరస్వతీదేవి ఎలా కటాక్షిస్తుంది అన్నది.
కదా, ఆయన ఆయన ఎంత గొప్ప విద్వాంసుడు.
అంటే పూజలు చేస్తమే కాదు, ఒక విద్యలో రాణిస్తే సరస్వతీదేవి కటాక్షం ఉన్నట్టే కదా, ఆ సరస్వతీదేవిని చూ చూసినట్టే కదా.
ఏదైనా కూడా ఆ సాధనమున పనులు సమకూరు ధరలోన మనం సాధించాలి అని అనుకుంటే దాని మీద మన ప్రాణాలన్నీ పెట్టి చేయాలండి.
సమకూరు ధరలోన ఒక ఆ రోజు అమ్మవారు పుట్టినరోజున పుట్టినరోజున పూజ చేసేస్తమే కాదు, ఆమె గురించి సాధన చేయాలి. ఏ ఏ సంగీతమైనా, ఏ వృత్తి అయినా సరే, ఏ
సంగీతమే కాదు, సంగీతం సాహిత్యం. ఇక్కడ ఇంకొక పద్యం కాళిదాస్ గారు చెప్పింది చెప్పాలి.
సాహిత్యం. చెప్పండి.
సంగీతమపి సాహిత్యం సరస్వత్యా స్తనద్వయం.
సరస్వత్య స్థనాద్రయ.
స్తనద్వయం బ్రెస్ట్, అమ్మవారి బ్రెస్టే ఒకటి సంగీతం, ఒకటి సాహిత్యం అంట. సంగీతమపి సాహిత్యం సరస్వత్యా స్తనద్వయం ఏకమాపాత మధురం అన్యదాలోచనామృతం.
ఆహాహా!
ఏకతాపాత మధురం, సంగీతం అంటే ఆపాత మధురం కదండి.
అబ్బా, చాలా
సాహిత్యం ఆలోచనామృతం.
ఆలోచన అమృతం అంతే కదా సాహిత్య సాహిత్యం అంటే.
సాహిత్యం అంటే మరి ఆలోచించాలి కదా. కనుక సరస్వతీదేవికి ఉన్న రెండు స్థానాలు, ఒకటి సంగీతం, ఒకటి సాహిత్యం. ఈ రెండు సంగీత సాహిత్యాల్లో సంగీతం ఆపాత మధురం, సాహిత్యం ఆలోచనామృతం.
ఒక ఆట కూడా సరస్వతి కటాక్షమే కదండి.
అసలు ఏదైనా అది కూడా విద్యే కదా,
విద్యే కదా, విద్యలు ఎన్నో విద్యలు ఉన్నాయి, అది మనస్ఫూర్తిగా రాణించాలి.
అది కూడా విద్యే కదా. ఇప్పుడు ఒక ఆట అన్నారు, చ చదరంగం అనుకుందాం. చదురంగం మళ్ళీ వ్యూహమే కదండి. మరి ఆవిడ శ్యామలా రూపంలో చేసింది యుద్ధ వ్యూహమేగా.
వ్యూహమే కదా.
చతుర చతురంగం అంటాం దీన్ని, అదే చదరంగం అయింది. ఈ చతురంగ బలాలతో వీళ్ళు ఆడేటటువంటి నాలుగు బలాలు ఉంటాయి గమనించండి.
అవునవును,
ఆ చతురంగ బలాలతో రెండు పార్టీలు ఆడేటటువంటిది యుద్ధం లాంటిదేగా.
అవునండి. యుద్ధమే, యుద్ధమే.
మరి అదే యుద్ధమే శ్యామల రూపంలో ఆవిడ వ్యూహం రచించి
ఒక ఆట కూడా యుద్ధమేగా. రెండు పార్టీలు ఉంటాయి, ఆ రెండిట్లో హోరాహోరీగా ఆడితేనే కదా గెలుపొందేది.
ఇవ ఏది అయితే విద్దో విద్ విద్య అది వేదం నుంచి వచ్చింది, అది సరస్వతి నుంచి వచ్చింది.
విద్ విద్య.
ఆవిడే సరస్వతి శాస్త్రమయి అన్నాం మన లలిత సహస్రనామాలలో. ఆవిడే సరస్వతి, ఆవిడే శాస్త్రాలన్నిటికీ తల్లి,
తల్లి శాస్త్రాలన్నిటికీ.
శాస్త్రాలన్నిటికీ తల్లి. అయి అంటే అమ్మ కదా,
అవునండి.
శాస్త్రముకి అమ్మ, అన్ని శాస్త్రాలకి సర్వశాస్త్రాలకి పుట్టిల్లు ఆవిడే తల్లి.
అమ్మ అవునండి, అవునవునవును.
అటువంటిది సరస్వతి. ఇప్పుడు గమనించి చూడండి, సరస్వతిని ఒక చిన్న రూపంలో ఇలా బంధించేసేయటం కాదు అక్కడ.
కాదు, ఆమె నదిలానే ప్రవహిస్తుంది.
సరస్వతి అది సముద్రవంతనది.
సముద్ర మళ్ళీ నది కూడా నదిలా కాదండి, సముద్రమే అని చెప్తున్నారు.
పోర్ట్ ఉంది గుజరాత్లో, ఆ పోర్టు మేము చూసాం.
పోర్టు ఉంది, పోర్టు చూశారు కాబట్టి అది స సముద్రం అంత ఉందన్నారు.
పోర్ట్
మరి కేదార్లో, బద్రీనాథ్లో అసలు మనం మనిషి దగ్గరికి వెళ్తేనే ప్రవాహం ప్రవాహంలో వెళ్ళిపోతామని చెప్తున్నారు.
అసలు ఉధృతంగా ప్రవాహం, దర్శనమే అక్కడ
దర్శనమే, ఆ తుంపర్లే స్నానము,
స్నానం విపరీతమైన తుంపర్లు. అలాగే ఇక్కడ కేదారలో ప్రవహిస్తుంది, దిగి స్నానం కూడా చేయొచ్చు. ఆ ప్రవాహం ఉధృతంగానే ఉంటుంది, అది కూడా ఉధృతమే, కానీ స్నానాలు చేయొచ్చు.
ఉధృతమే చేయొచ్చు.
ఇప్పుడు హరిద్వార్లో అంత ఉధృతంగా ఉన్న స్నానం చేయట్లే, అలాగా ఉధృతంగా ఉన్న స్నానం చేయొచ్చు.
కరెక్టే, నిజమండి.
అటువంటిది ఈ ఈ సరస్వతికి అంటే సరస్వతి అంటేనే స్రవించేది, నీరు స్రావం కదండి, స్రవిస్తూ ఉంటుంది కదా, అందుకని నీటి రూపంలో ఆవిడ వచ్చింది అని.
అవునండి.